హాయ్ అండి, welcome to Annapurni talks. ఇవాళ వీడియోలో మన తాతలు ముత్తాతలు కాలం నాటి వంటకం అన్నమాట. చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీని అయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇదేదో కాదండి, Kandi Mudda. ఈ Kandi Mudda చాలా టేస్టీగా ఉంటుంది. పదిహేను రోజుల వరకు నిల్వ ఉండే ఈ కంది ముద్దని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడైతే చూద్దాము. తప్పకుండా ఒకసారి మీరందరూ కూడా ట్రై చేయాల్సిన రెసిపీ ఇది. చాలా సింపుల్, అలానే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఇప్పుడైతే రెసిపీ అనేది చూసేద్దాము. నేనైతే కందులు తీసుకున్నాను. కంది పప్పుతో చేస్తారు, కానీ కందులతో అయితే ఇంకా మంచి టేస్ట్ ఉంటుంది. ఇవైతే టూ హండ్రెడ్ గ్రామ్స్ కందులు. ఇవి మనకి ఎక్కడ సూపర్ మార్కెట్స్లోనైనా దొరికేస్తాయి. ఈ కందులు అనేవి తీసుకొని చక్కగా ఒకసారి క్లీన్ చేసేసుకున్న తర్వాత మనం వీటిని ఫ్రై చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలి. ఒక మందమైన ప్యాన్ పెట్టుకొని లో ఫ్లేమ్లో మనం ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయినట్టు మనకు ఎలా తెలుస్తుందంటే నోట్లో వేసుకొని అన్నా చూడొచ్చు, లేదా వాటి స్మెల్ తోటే మనకు తెలిసిపోతుంది. కాకపోతే లోపల వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి ఆ కందులు. కందులు ఫ్రై అయిన తర్వాత పక్కన పెట్టేసుకొని ఒక ఎనిమిది ఎండుమిరపకాయలు, ఒక స్పూన్ ధనియాలు, ఒక అర స్పూన్ జీలకర్ర, పావు స్పూన్ మెంతులు వేసుకొని మంచి దోరగా ఫ్రై చేసుకోవాలి. ఎండుమిరపకాయలు అనేవి కొంచెం ముందుగా ఫ్రై చేసుకున్న తర్వాత అప్పుడు ఇవన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఈ కరివేపాకులో ఉన్న పచ్చితనం అంతా పోయి ఇవన్నీ కూడా మంచి క్రిస్పీ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవైతే ఫ్రై అయిపోయినాయి, తీసి పక్కన పెట్టేసుకుందాము. చల్లారిన తర్వాత వీటిని ఒక మిక్సీ జార్లో వేసుకొని మనం వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు కూడా ఇవన్నీ వేసేసుకొని టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకొని చిన్న చింతపండు రబ్బ అయితే నానబెట్టాను వేడి నీళ్ళల్లో. వేడి నీళ్ళు పోసుకుంటేనే నిలవ ఉంటుంది. ఇలా గ్రైండ్ చేసుకోవాలి. మీకు నీళ్ళు అవసరం పడితే కొంచెం వేడి నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోండి ఈ విధంగా ముద్దలాగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, కొంచెం కరివేపాకు, ఇంగువ వేసుకొని చక్కగా ఇవి ఫ్రై చేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న కంది ముద్దను వేసి కలిపేసుకోవాలి. మీకు దీంట్లో పప్పులు కావాలి తినాలనిపిస్తుందంటే శనగపప్పు, మినప్పప్పు కూడా వేసుకోవచ్చు. కావాలంటే ఎండుమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. సో నేనైతే ఇలా తాలింపు వేసేసి ఈ తాలింపులో మొత్తం ఈ కంది ముద్ద అనేది బాగా కలిసిపోవాలి. చక్కగా మనం చూసారు కదా ఏ విధంగా అయితే నేను గ్రైండ్ చేశానో. మీకు నీళ్ళు అవసరం అనుకుంటే కొంచెం గోరువెచ్చటి నీళ్ళు వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఈ విధంగా చక్కగా ముద్ద వచ్చేలాగా మనం గ్రైండ్ చేసుకోవాలి. పోపు అంతా కూడా ఇలా కలుపుకున్న తర్వాత మనం ముద్దల్లాగా చేసేసుకొని చల్లారిన తర్వాత ముద్దల్లాగా చేసుకొని పెట్టుకుంటే పదిహేను రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఈ టేస్ట్ని కూడా ఒకసారి ట్రై చేసి చూడండి.